నమస్కారం. MEeTV RAYALASEEMA ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నంద్యాల జిల్లా నంద్యాలలో విభిన్నమైన వినాయకులు ప్రజలకు దర్శనమిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అరటికాయలతో, సముద్ర గవ్వలతో, గజాసాబ్ గజరాజు నామకరణంతో భారీ వినాయకులను ఏర్పాటు చేసి అందరినీ ఆకర్షిస్తున్న నంద్యాల వినాయకులు భక్తులందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. నంద్యాల పట్టణంలోని సంజీవనగర్ కోదండ రామాలయంలో ఏర్పాటు చేసిన ఎకో ఫ్రెండ్లీ పర్యావరణ గణపతిని ప్రతిష్ఠించి ప్రజలకు దర్శనం కల్పిస్తున్నారు. గత పన్నెండు సంవత్సరాల నుండి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ద్రవ్యాలతో గణపతిని తయారు చేస్తూ ఎకో ఫ్రెండ్లీ గణపతులను ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నారు. అరటికాయలతో గణపతిని తయారు చేసిన భగవత్ సేవా సమితి సుమారు పన్నెండు వేల అరటికాయలతో కదలీఫల మహాగణపతి స్వరూపంగా ప్రతిష్ఠించి ప్రజలు నిర్వహిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని ముప్పై ఆరవ వార్డులో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసం వద్ద మొదటి సంవత్సరం యువకులందరూ కలిసి గజా సాబ్ గజరాజు నామకరణంతో నూతనంగా వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరారు. నంద్యాల పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం గత పదమూడు సంవత్సరాల నుండి మట్టితో తయారు చేసిన వినాయకులను ప్రతిష్ఠిస్తున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రపంచ శాంతి కొరకై విశ్వశాంతి మహాగణపతిగా స్వామివారిని ఏర్పాటు చేశారు. సముద్ర గర్భం నుండి ఆవిర్భవించిన సప్త గవ్వలతో ఏర్పాటు చేశారు. రెండు రకాల గవ్వలు, మూడు రకాల శంకులతో, గోముఖాలతో గణపతిని అలంకరించారు.
ఓం గం గణపతయే నమః. సంజీవనగర్ కోదండరామాలయం నందు భగవత్ సేవా సమాజ్ వారి తరపున గత పదమూడు సంవత్సరాల నుండి కూడా స్వామివారిని ఏకో ఫ్రెండ్లీ గణపతిగా, అంటే పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా పన్నెండు స్వరూపాలను ఒక్క సంవత్సరం కరోనా వల్ల స్వామివారిని ప్రతిష్ఠించడం జరగలేదు. పన్నెండు స్వరూపాలను కూడా మనము పర్యావరణానికి హాని కలిగించని గణపతులనే ప్రతిష్ఠించి పూజించడం జరుగుతూ ఉంది. నంద్యాల పద్ధతి ఆచార ప్రకారము ఐదు రోజులు కూడా పూజల అనంతరం చిన్న మట్టి గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించిన గణపతిని నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ద్రవ్యాలతో స్వామివారిని ఇక్కడ మహాస్వరూపాలుగా తీర్చిదిద్ది ఎంతో శ్రమించి స్వామివారిని తయారు చేసి పూజించడం జరుగుతుంది. నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చేసి ఈ ఐదు రోజులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసినదిగా కోరుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మీ పేరా? మీ పేరా?
సుమారుగా పన్నెండు వేల అరటికాయలతో స్వామివారిని ఇక్కడ కదలీఫల మహాగణపతి స్వరూపంగా ఇక్కడ ప్రతిష్ఠించి పూజించడం జరుగుతూ ఉంది. ఈ ఐదు రోజుల పూజల అనంతరం స్వామివారి ఫలాలను తిరిగి భక్తులకు ప్రసాదంగా మరియు మిగిలిన ఫలాలను గోశాలకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరన్నా?
గోపా జయప్రకాష్, శ్రీ భగవత్ సేవా సమాజ్ జాయింట్ సెక్రటరీ.
అందరికీ నమస్కారం. మేము నంద్యాల పట్టణం ముప్పై ఆరో వార్డు రామ్నాథ్ రెడ్డి నగరం ఆ, రా- రామ్నాథ్ రెడ్డి నగర్లో మేము గణపతిని పెట్టుకున్నాము. మా మా యూత్ పేరు గజాసాబ్ గజరాజు. మేము పజ హైదరాబాద్ నుంచి పద్దెనిమిది అడుగుల కార్తికేయ స్వామి సమేత గణపతి తెచ్చుకున్నాము. ఆ, హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాము. సెట్ సెట్టింగ్ ఇదంతా అనంతపూర్ నుంచి తెప్పించి వేయించినాము. మంజునాథ ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళు ఇదంతా చేశారు ఇదంతా చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలు ఒక్కటి పిల్లలు ఒక్కటి అంతా చేస్తు చేస్తుండే ఈసారి మేము కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పి మేము కూడా అందరం క- కలిసి క- అందరం కలిసిమెలిసి అందరు చందాలన్నీ కలెక్ట్ చేసి మేము ఈసారి ఆరు లక్షల బడ్జెట్ తోటి డెకరేషన్ అదంతా ఒక ముప్పై అడుగుల హైట్ ఉంటు ముప్పై అడుగుల సెట్టింగ్ ఉంది. ఇదంతా అందరూ వచ్చి మా అందరూ ఖచ్చితంగా వచ్చి చూసి విచ్చేసి దేవుడి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసిటి సుబ్బమ్మ బాలాజీ మర్చ కమిటీ కళ్యాణ మండపం నందు ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిరెడ్డి చేత మూడు నెలల పాటు ఇక్కడనే తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకతగా ప్రపంచ శాంతి కొరకై విశ్వశాంతి మహాగణపతిగా ఇక్కడ స్వామివారిని కూడా ఏర్పాటు చేశాం. అలాగే సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో రెండు రకాల గవ్వలు, మూడు రకాల శంకులు, అలాగే గోమేధికాలతో స్వామివారిని కూడా అలంకరించడం జరిగింది. అందరూ కూడా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో స్వామివారు కూడా ఏర్పాటు చేసి అందరూ కూడా పర్యావరణ పరిరక్షణకు మీ వంతు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.